అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సింహరాశి వారికి మార్చి 11, 12 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంబరపడిపోతారనమాట. అంతేకాకుండా వీరు వినాలి అనుకుంటున్న 5 శుభవార్తలు ఏంటో కూడా ఈ వీడియోను కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా తెలుస్తుంది. చూసేటప్పుడు ఒంటరిగా ఎందుకు చూడమని చెప్పామో ఈ వీడియో పూర్తిగా చూసిన వారికి మాత్రమే అర్థమవుతుందండి. ఎందుకంటే మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటే మాత్రం మీకు వీడియో అర్థమయ్యే ఛాన్సే ఉండదన్నమాట. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, చివరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సింహరాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చిందంటే కనుక, సింహం అంటే అడవికి మృగరాజు అనమాట. ఈ అడవికి రారాజు సింహరాజు ఏ విధంగా తన నాయకత్వాన్ని వహిస్తుందో అదే విధంగా సింహరాశి వారు కూడా లీడర్షిప్ క్వాలిటీ తోటి చాలా చక్కగా వారి జీవితంలో ముందుకు వెళ్ళిపోతుంటారని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే చాలా అంటే చాలా మంచి వారు. ఎదుటి వారి కష్టంలో ఉంటే అసలు చూడలేరు. వీరికి చాతనైనంత సహాయం చేసి వారిని కష్టం నుంచి బయటపడవేయాలని చెప్పి చూస్తారనమాట. ఇక సింహరాశి వారు ఆ యొక్క మెంటాలిటీని చూసి నలుగురు కూడా ఫిదా అవ్వాల్సిందే. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు చాలా ధైర్యంగా ఉంటారు. అయ్యో మాకు కష్టం వచ్చింది, ఏడుపులో పెడబొబ్బులు పెట్టుకొని అయ్యో అయ్యో అని చెప్పి గుండెలు బాదుకొని నలుగురిలో చులకన అవ్వడం ఇలాంటివి ఏవి జరగదు వాళ్ళకి. ఎందుకంటే కష్టం వచ్చినా కానీ సుఖం వచ్చినా కానీ ఏదైనా కానీ మనిషి ఒక అంటే ఒకేలాగా ఉండాలి అనే ఆ తత్వం ఏదైతే ఉంటుందో అది వీరి నుంచి నేర్చుకోవచ్చు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారు అసలు కష్టాలు పడలేదా అంటే కనుక చాలా కష్టాలు పడతారు. కానీ కష్టాలను చూసి మాత్రం భయపడరు. ఆ యొక్క ప్రతి కష్టం నుంచి కూడా ఎలా బయటపడాలి, ఎలా ఈ కష్టం నుంచి మేము ఒడ్డెక్కాలి, ఈ కష్టం నుంచి మేము ఏం నేర్చుకున్నాము, మళ్ళీ మా బిడ్డలకి కానీ మాకు కానీ ఈ కష్టం అనేది రాకుండా ఉండాలి అంటే అసలు ఇక జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇలా వీటి గురించి ఆలోచిస్తారు తప్ప కష్టం వచ్చింది అని చెప్పి కంగారు పడిపోరనమాట. ఇక వీరికి విజయాలు రావా అంటే గనక ఏదైనా కానీ వీరికి ఒక్క పనిని గనక మనం అప్పచెప్పాము అంటే ఆ పనిలో 100% సక్సెస్ఫుల్గా ఆ పనిని పూర్తి చేస్తారు. అందరు పూర్తి చేస్తారు. అందరు పూర్తి చేసింది ఒక ఎత్తు అయితే సింహరాశి వారు పూర్తి చేసేది మరొక ఎత్తులాగా ఉంటుంది. ఎందుకంటే అది అందంగా ఎదుటి వారికి నచ్చేలాగా ఆ పనిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు.
ఇక సింహరాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయానికి వస్తే జీవిత భాగస్వామికి చాలా వాల్యూ ఇస్తారు. ఆ యొక్క కుటుంబానికి కానీ లేదా సంతానానికి కానీ ఏదైనా మొదటి ప్రాధాన్యత వారికే ఇచ్చిన తర్వాతనే మిగిలిన వారికి ఇస్తారనమాట. అంతటి గొప్ప బుద్ధి గల వాళ్ళు సింహరాశి వారు. అంతేకాకుండా ఉన్నంతలోనే కొంత దానాన్ని చేస్తూ ఉంటారనమాట. వీరి దగ్గర 10 రూపాయలు ఉంటే 1 రూపాయి అయినా కానీ దానానికి ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇక సింహరాశి వారికి దైవారాధన కూడా ఎక్కువే అని చెప్పుకోవాలి. అంతేకాకుండా దైవ అనుగ్రహం కూడా చాలా ఎక్కువ. సింహరాశి వారు ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ని వారితో షేర్ చేసుకొని ఇది మన ఇద్దరి మధ్యలో ఉండాలి, ఇక ఎవరికి కూడా సీక్రెట్ వెళ్ళకూడదు అని చెప్తే ఇక వీరిద్దరి మధ్య సమాధి అయిపోవాల్సిందే. మూడో వ్యక్తికి మాత్రం అస్సలు వెళ్ళదనమాట. ఎందుకంటే అంతట నమ్మకమైన వారని చెప్పి సింహరాశి వారు దీని యొక్క అర్థం అనమాట. ఇక సింహరాశి వారు స్నేహితుల విషయానికి వస్తే స్నేహితుల కోసం ఏ పనైనా చేయడానికి ముందుకు వెళ్తారు. వారు ఎంత కష్టంలో ఉన్నా వారి కష్టం నుంచి బయటపడవేస్తారు. తల్లిదండ్రులకు కూడా చాలా విలువిస్తారు సింహరాశి వారు. ఇక వృత్తి అందు ఉద్యోగం అందు కూడా ఒక మంచి ప్రశంసలు పొగడ్తలు అందుకుంటుంటారనమాట. ఇక సింహరాశి వారికి కొంచెం దుడుకుతనం ఎక్కువ, అంటే చాలా స్పీడ్గా ఉంటారనమాట. ఏ పనైనా కానీ చేసేటప్పుడు దానిని చాలా స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంటారు. పర్ఫెక్ట్గా చేస్తారు కానీ స్పీడ్గా చేసేస్తుంటారనమాట. దీనివల్ల కొంచెం మానసికమైన ప్రశాంతత అనేది తక్కువైపోతుంది. వీరికి ఆ పని అవ్వలేదనుకోండి, అయ్యో పని అవ్వలేదే, ఇన్ టైంలో చేసేసాను, అంతకంటే ముందే ఇచ్చేసాను అంటే ఏదైనా ఒక పని వీరికి అప్పచెప్పినప్పుడు మనం 10 గంటలకు ఇవ్వమని అనుకోండి, వారు ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయంటే 9 గంటలకు లోపే ఇచ్చేసేయాలి, అంటే ఒక గంట ముందే ఇచ్చేసేయాలి అన్నట్టుగా అనుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల కొంచెం కష్టపడతారు చూసారా. ఆ కష్టపడినప్పుడు కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు. ఆ విధానంగా డిప్రెషన్లోకి వెళ్ళి కొంచెం మానసికమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సింహరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎంతో నరకయాతన అనుభవించారు. కానీ ఇకపై ఆ కష్టాలు ఏవి ఉండవని చెప్పుకోవాలి. కావాలంటే రాసి పెట్టుకోండి. సింహరాశి వారికి ఈ మార్చి ఇక కొత్త సంవత్సరం ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాది వచ్చేటప్పటికి వీరు ఎటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు ఉండవని చెప్పుకోవాలన్నమాట. కాస్త కొంచెం దుడుకుతనం, కొంచెం ఆవేశం, కోపం ఎక్కువే అని చెప్పుకోవాలి. తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అన్ని విషయాల దగ్గర కానీ కాదు, కానీ కొన్ని కొన్ని విషయాల దగ్గర మాత్రం కొంచెం కోపాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు కొంచెం. కాబట్టి ఆ కోపం వల్ల చుట్టూ ఉన్న వారిలో కొంచెం మంది మంచిగా నటిస్తూనే శత్రుత్వాన్ని పెంచుకుంటారు అనమాట. ఈ శత్రుత్వాన్ని పెంచుకొని వీరు అందాల్సినవి అందకుండా చేద్దామా, ఎలా వీరిని నాశనం చేద్దామా, అని ఆలోచిస్తూ ఉంటారు. సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి అనుకుంటారు. అందరూ కూడా ఇదే మంచి మనసుతో ఆలోచిస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కాకపోతే వీరికి తెలియని విషయం ఏంటంటే అందరూ మీకు లాగానే మంచిగా ఉండరు అని చెప్పి తెలుసుకోండి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారు. అదొక్క అలవాటు మానుకోండి. అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఎప్పుడున్న రోజులలో ఏ విధంగా ఉన్నాయంటే కనుక నమ్మించి మోసం చేసి తడిగుడ్డతో గొంతు కోసే రకాల జీవితాల మధ్యలో మనం బ్రతుకుతున్నాము. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా వహించండి. కొంచెం భార్యాభర్తల మధ్య రీసెంట్గా కొన్ని గొడవలు తగువులు అయితే అయ్యాయి. కాకపోతే ఇప్పుడు వాటి మొత్తం కంట్రోల్ అయిపోయి భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇక సింహరాశి వారు ఎక్కువగా దుర్గాదేవిని పూజిస్తారు. దుర్గాదేవిని పూజించుకోవాలి. దుర్గా అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం, అమ్మవారి పూజ చేయించుకోవడంతో దీనివల్ల బాగా కలిసి వస్తుంది. ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేసే ముందు దుర్గాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి చెప్పి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఆ పని స్టార్ట్ చేస్తే వీరికి చాలా అంటే చాలా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సింహరాశి వారికి స్నేహితుల మధ్య కూడా ఉన్న గొడవలు ఇప్పటి వరకు ఏవైతే ఉన్నాయో జరిగావో అవి కూడా మాఫీ అయిపోయి స్నేహితులు కలిసే అవకాశం కనిపిస్తుంది. ఇక వీరికి గోమాత సేవ కూడా చాలా ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది అనమాట. ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు కానీ, లేదా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ, ఏదైనా శుభకార్యాలు జరుపుకునేటప్పుడు కానీ ఏంటంటే గోమాతకి ఎక్కువగా పూజ చేస్తుండాలి. గోమాతకి మనకి 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారనమాట. కాబట్టి ఆ గోమాత యొక్క ఆశీర్వాదం తీసుకుంటే మనకు అందరి దేవుళ్ళ ఆశీర్వాదం దొరికినట్లు అవుతుంది. కాబట్టి గోమాతకి ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉండడం, గోమాతకు పాలకు పసుపు రాయడం, నుదుట పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడము, గోమాతకు చక్కగా కూరగాయలు తినిపించడం, బీట్రూట్, క్యారెట్ లేదా పెసర్లు, బెల్లము, ఉలువలు బెల్లాన్ని కలిపి తినిపించడం, ఈ విధంగా తినిపించి మంచిగా గోమాత ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఆ పనిని మొదలు పెడితే అందులో సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఇక మీరు మిమ్మల్ని ఒంటరిగానే ఎందుకు చూడమన్నాము అంటే కనుక మీ చుట్టూ ఉండేనే మీకు తెలియని శత్రువులు ఉంటారు. ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో ఒక శత్రువు అయితే మీకు ఇప్పటి వరకు కలవకపోతే ఇకపై కలిసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కలిసిన వారికైతే అర్థమయ్యే ఉంటుంది. వీరు ఏం చేస్తారంటే వీరి దాకా వచ్చే శుభవార్తనైనా కానీ ఆ శుభవార్త వీరికి అందకుండా, వినకుండా, అది వీరికి దక్కకుండా చేయడానికి ప్రయత్నిస్తుంటారనమాట. కాబట్టి మీరు శుభవార్తలు వినేటప్పుడైనా కానీ, ఏదైనా మంచిని జరిగేటప్పుడు కానీ అలా ఈర్ష్యతో స్వార్థంతో ఉన్న వాళ్ళు మీ పక్కనే లేకుండా ఉంటేనే మంచిది. కాబట్టి ఒంటరిగా చూడమని చెప్పారనమాట. ఈ వీడియోను వినాలి అనుకుంటున్న శుభవార్త ఏంటో, ఉద్యోగంలో నెంబర్ 1 వచ్చేసి ఉద్యోగంలో ప్రమోషన్ అనేది వీరికి వస్తుంది. చేస్తున్న వ్యాపారంలో కానీ లేదా ఉద్యోగంలో గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారికి వీరికి ప్రమోషన్ వచ్చి వేరే ఊరికి, వీరికి నచ్చిన ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యే యోగం అయితే ఉందన్నమాట. ఇది కూడా వీరికి నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగం చేయని వారు మాత్రం మాకు ఎలా ప్రమోషన్ ఏమొస్తుంది అనుకుంటే కనుక మీకు వ్యాపారంలో ఎందు బిజినెస్ యందు అభివృద్ధి అనేది కనబడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది మీకు గుడ్ న్యూస్. ఎందుకంటే చేసే పనిలో మనకి జీతం పెరగడం కానీ, బాగా కలిసి పడతనం, డబ్బులు రావడం నిజంగా గుడ్ న్యూసే కదా. ఎందుకంటే ఇంతకన్నా గుడ్ న్యూస్ ఏముంటుందో చెప్పండి. ఇది యొక్క ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరం మిలియన్ దగ్గర నుంచి అయితే 100% జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత రెండవ గుడ్ న్యూస్ ఏమిటంటే కనుక, నువ్వు అంటే మీ ఇంట పెళ్లి బాజాలు మోగే అవకాశం ఉంది కనిపిస్తుంది అనమాట. ఎవరైతే సింహరాశి వారు పెళ్లి కాని వారు ఉన్నారో, ప్రేమించుకున్న వారు ఉన్నారు, వారికి వారితోటి వివాహం జరుగుతుంది. ఇక పెళ్లి వారి వారికి సంబంధాలు చూస్తూ ఉండే మంచి సంబంధం అనేది సెటిల్ అవుతుంది. మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి ఈ సంవత్సరంలోనే వివాహం అనేది ఖచ్చితంగా అయి తీరుతుంది. అయితే వారికి జీవితంలో నచ్చి సరదాగా సెలబ్రేట్ చేసుకునేది ఏంటంటే వివాహం ఒకటే. కాబట్టి ఆ వివాహానికి సంబంధించింది కూడా నిజంగా మీకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడవది ఏంటంటే కనుక నూతన గృహ ప్రవేశ యోగము. అంటే సింహరాశి వారికి ఎవరైతే ఉన్నారో వారికి నూతన గృహ ప్రవేశ యోగము రాసి పెట్టిందనమాట వారికి. అంటే ఇప్పుడైతే ఎవరైతే అద్దెళ్లలో ఉంటున్నారో, ఎవరికైతే మాకు ఇల్లు లేదని చెప్పి బాధపడుతున్నారో వారు ఏం చేస్తారంటే నూతన గృహానికి నిర్మాణం చేసుకుంటూ ఉంటారనమాట. అంటే మాకంటూ కొంత స్థలం కొనుక్కోవాలి, మాకంటూ కొంచెం ఇల్లు నిర్మించుకోవాలనుకునేవారు కొంచెం బ్యాంకులో లోన్ పెట్టుకొని అయితే ఆ నూతన గృహం ఏర్పాటు అయితే చేసుకుంటారండి. ఖచ్చితంగా వీరికి నూతన గృహ యోగం అయితే ఉంటుంది. ఈ సంవత్సరంలో గృహప్రవేశం కూడా చేస్తారనమాట. ఇక నాలుగవది ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. వీరు ఏదైతే అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నారో వారికి సంబంధించి మీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఆరోగ్యం ఏ మనిషికైతే అంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి వీరికి కొత్త సంవత్సరం వెళ్ళి దగ్గర నుంచి ఇంకా అనుకూలిస్తుంది ఆరోగ్యం. చేసిన పని అందు చాలా హుషారు హుషారుగా పని చేస్తారు. చాలా సరదాగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు, హాయిగా నిద్ర పడుతుంది. బీపీలు ఎవరైనా ఉన్నా కూడా కంట్రోల్గా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆరోగ్యం మంచిగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత ఫిఫ్త్ పార్ట్ ఐదవది ఏంటి అంటే కనుక ఈ యొక్క సింహరాశి వారి యొక్క కెరియర్ అనేది మంచిగా కొత్త కొత్త ఆలోచనలతో కెరియర్ చాలా బాగుంటుంది. వీరి యొక్క భవిష్యత్తు ఏదైతే ఉంటుందో వీరి భవిష్యత్తు అనేది చాలా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి అంటుంటా కదా, ఇప్పటి నుంచి ఒక లెక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అదృష్టదాయకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట.
సింహరాశి వారికి ఇక 11వ తారీఖు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 11వ తారీఖు వచ్చేసి వీరికి చాలా మంచిగా ఉంటుందండి. చాలా మంచిగా వృత్తి అందు, ఉద్యోగం అందు, వ్యాపారం అందు మంచిగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. అంతేకాదు సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి అందు, వ్యాపారి అందు కూడా చాలా ఆర్థిక లాభాలు అయితే కలిసి వస్తాయని అనమాట. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. లవర్స్ కూడా బాగా కలిసి వస్తుంది. సింహరాశి వారి తల్లిదండ్రులకు కూడా చాలా బాగుంటుంది. ఓవర్గా 12వ తారీఖు కూడా సేమ్ ఇట 12వ తారీఖు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ నో హ్యాపీస్గా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఎటువంటి భయాందోళన పెట్టుకోవద్దు, ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు. చాలా హ్యాపీగా 2 డేస్ అయితే గడిచిపోతాయని చెప్పుకోవచ్చు. చూసారు కదండి సింహరాశి వారికి ఏ విధంగా ఉండి అని చెప్పేసి. సింహరాశి వారి అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్.